ఐడిబిఐ ఏజీఎస్ ఫెడరల్ సంస్థ ద్వారా ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ఒక ఇన్సూరెన్స్ పాలసీ ఉండేలా కృషి చేయడానికి తాము చిత్తశుద్ధితో ప్రయత్నిస్తున్నామని ఆంధ్రా తెలంగాణ జోన్ జోనల్ హెడ్ రామకోటేశ్వరరావు రావిపాటి తెలిపారు. స్థానిక ప్రకాష్ నగర్లో ఉన్న ఏజీఎస్ ఫెడరల్ లైఫ్ ఇన్సూరెన్స్ బ్రాంచ్లో బుధవారం జరిగిన అడ్వైజర్ల సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి సంస్థ లక్ష్యాలను వివరించారు. ఈ రెండు రాష్ట్రాలను ఒక జోన్గా ప్రకటించడం శుభ పరిణామమని, ఈ జోన్లో ఏడు బ్రాంచీలు ఉండగా రాజమండ్రి బ్రాంచ్ ప్రగతిలో మొదటి స్థానంలో ఉందని అభినందించారు. ఈ సంస్థలో అడ్వైజర్లుగా ఉన్నవారికి అవసరమైన సహాయ సహకారాలు అందించి వారి ఆదాయం పెంపుదలకు తోడ్పడతామని ప్రకటించారు. వచ్చే ఆర్థిక సంవత్సరం నాటికి దేశంలో ఉన్న డెబ్బై బ్రాంచులను రెండు వందలకు పెంచడానికి సంస్థ కృతనిశ్చయంతో ఉందన్నారు. సమావేశంలో బ్రాంచ్ హెడ్ జేవీఎస్ అన్నపూర్ణ, ట్రైనర్లు కామేశ్వరరావు, ఈ శ్రీనివాసరావు తదితర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
My name is Ramakoteswararao Ravipati. నాకు ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. సో మన ఏజిఎస్ ఫెడరల్ లైఫ్ ఇన్సూరెన్స్లో జస్ట్ వన్ మంత్ బ్యాక్ ఇక్కడ యాజ్ ఏ జోనల్ హెడ్గా మన ఏపీ తెలంగాణ ఒక సపరేట్ జోన్ తీయటం జరిగింది. ఈ జోన్కి నేను యాజ్ ఏ జోనల్ హెడ్గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. First I need your support and cooperation and your help. So మీరు are you ready? Okay, because నాకంటే కూడా ఫీల్డ్లో, ఈ ఫీల్డ్లో పర్టికులర్గా ఇక్కడ ఈ బ్రాంచ్లో అనుభవం మీ అందరికీ ఎక్కువ ఉండి ఉండొచ్చు. బట్ వేరే ఫీల్డ్లో నాకు ఉన్నప్పటికీ కూడా ఈ ఫీల్డ్లో ఇక్కడ మీ బ్రాంచ్లో మీకు ఎక్కువ అనుభవం ఉండొచ్చు. But that's why my sincere appeal to all of you, I need your support and cooperation. At the same time నా వైపు నుంచి మన ఈ బ్రాంచ్ డెవలప్మెంట్.